ఇప్పుడే నాకేం భయం లేదంటావు కదమ్మా నువ్వు.
ఒకప్పుడు బాధపడేటోళ్ళం దొరా, ఇప్పుడు అట్లాంటి బాధలు ఏమీ లేవు. ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా మాకు మా కూటమి ప్రభుత్వము నెల నెల మాకు అకౌంట్లకి నాలుగు వేలు పింఛను వచ్చేటట్లు చేస్తుంది. మాకే కాదు, చేనేత వృద్ధులకు, వితంతులకు, చర్మకారులకు వీళ్ళందరికీ నాలుగు వేలు పింఛను వస్తుంది.
అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ గారు ఎక్కడున్నా కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అదే విధంగా వికలాంగులకు నెల నెల ఆరు వేలు. ఆ విధంగా
మంచిగా చెప్పినామ్మా. అంటే ఎట్లంటావు, ఇంతకు ముందు రెండు వేల రూపాయలు ఉన్న పింఛను ఆరు వేల రూపాయలకు పెంచినారు.
అవు-
తర్వాత నాలుగు వేల రూపాయలు వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
అవును
సరే సరే, మీతో కాకుండా ఇక్కడ రైతులు ఉన్నారు.
అవును.
ఏమయ్యా రైతు సోదరులారా, జరిగే చెప్తాను, జరగబోయే చెప్తాను.
నమస్కారం స్వామి.
నేనా ఆదివారము అమాసనాడు, ఆదివారము అమాసనాడు ఎర్ర కుంకుమ తెచ్చిన వంటి నాలుగు మూలల రతి పోస్తాను, నాలుగు మూలల నలభై పెట్టు, మధ్యలో నూట ఎనభై పెట్టు, టింగ్ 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 టింగ్.
బాగుంది స్వామి. నాలుగు మూల నలభై పెట్టమంటావు, మధ్యలో నూట ఎనభై రూపాయలు పెట్టమంటావు.
రైతులు కదనేనా మీ నైనా మీరు చాలా అవస్థల్లో ఉంటారు, వ్యవసాయంతో ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఇవన్నీ మాకేమొద్దు స్వామి. ఇప్పుడు ఆ ఆ
మీరు నాతో ఒక తాయితీ కట్టుకోండి, నా ప్రభుత్వం ఏం చూపిస్తారు మీరు.
మీరు చెప్పేది కూడా వాస్తవమే స్వామి. ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత హంద్రీనీవా ద్వారా మన కర్నూలు ప్రాంతం నుంచి కుప్పం దాకా ఒక మంచి ప్రాజెక్టును ఏర్పాటు చేస్తున్నప్పుడు రాయలసీమ ప్రాంతం సస్యశ్యామలుగా ఉండడానికి.